నమస్కారం. మనందరం మన జీవితంలో రోజు ఎన్నో పనులు చేస్తూ ఉంటాం కదా. అందులో ఒక చిన్న విషయం మనల్ని ఎంతలా మార్చగలదో ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మనం పునరావృతం అంటే ఒకే పనిని మళ్లీ మళ్లీ చేయడం వెనుక ఉన్న ఒక సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ సీక్రెట్ గురించి మాట్లాడుకుందాం. చూడండి, ఎంత మంచి మాట ఇది! అద్భుతంగా ఉంది కదూ? అంటే ఒక క్రికెటర్ బ్యాటింగ్ ప్రాక్టీస్ చేసి చేసి పర్ఫెక్ట్ అయినట్టు మనం ఒకే విషయాన్ని పదే పదే చేయడం వల్ల మన నమ్మకాలు కూడా అంతే బలంగా తయారవుతాయట. ఈ చిన్న పోలిక మన మైండ్ ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడానికి భలే హెల్ప్ అవుతుంది. సరే, ఇప్పుడు ఒక మంచి క్రికెటర్ గురించి ఆలోచిద్దాం. ఎవరైనా సరే వాళ్ళు ఒక్క రోజులో ఒక్క షాట్తో గ్రేట్ ప్లేయర్ అయిపోరు కదా? అస్సలవ్వరు. ఒకే ఒక్క షాట్ని వందల వేల సార్లు ప్రాక్టీస్ చేస్తారు. అలా చేయడం వల్లే అది వాళ్ళ స్కిల్ అవుతుంది, వాళ్ళంత గొప్ప స్థాయికి వెడతారు. ఆ జర్నీ ఎలా ఉంటుందో తెలుసా? చూడండి, మొదట ఒక షాట్ కొట్టినప్పుడు అది జస్ట్ ఒక ట్రై అంతే. కాని అదే షాట్ను చాలాసార్లు కొడితే అది వాళ్లకొక స్కిల్ అయిపోతుంది. ఇక మ్యాచ్ టైంలో వాళ్ళు ఆలోచించాల్సిన పనే ఉండదు, భయం అనేది ఉండదు, జస్ట్ యాక్షన్ అంతే. ఆ రిపీటేషనే వాళ్ళ కాన్ఫిడెన్స్. విచిత్రం ఏంటంటే మన మైండ్ కూడా అచ్చం ఇలాగే పనిచేస్తుంది. అవును, మనం ఒక కొత్త ఐడియాని లేదా ఒక కొత్త స్కిల్ని నేర్చుకునేటప్పుడు మన మనసు కూడా సేమ్ ఇదే పద్ధతిని ఫాలో అవుతుంది. ఓకే, మరి మన మైండ్లో ఈ రిపిటేషన్ అసలు ఎలా వర్క్ అవుతుందో చూద్దామా? అంటే ఒక కొత్త విషయం కొత్త నుంచి నిజంగా ఎలా మారుతుందో ఆ జర్నీని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఒకటి ఊహించుకోండి, మీ ముందుకి ఒక కొత్త ఐడియా వచ్చింది. దాన్ని మీరు ఒకసారి చూశారు, మళ్ళీ చూశారు, ఆ తర్వాత ఇంకోసారి చూశారు. అలా అదే విషయాన్ని పదే పదే చూస్తున్నప్పుడు ఏమవుతుంది చెప్పండి? అలా చూస్తూ ఉంటే మన మైండ్కి మెల్లగా అనిపిస్తుంది, అరే ఇది నాకు పరిచయమే కదా అని. సింపుల్గా చెప్పాలంటే మనం రోజూ బస్లో ఒకే వ్యక్తిని చూస్తే కొన్ని రోజులకి వాళ్ళు మనకి తెలిసిన వాళ్ళలా అనిపిస్తారు కదా, అచ్చం అలాగే. చూశారా, మనకు ఏది బాగా పరిచయంగా అనిపిస్తుందో అది కరెక్ట్ అనిపిస్తుంది, మనకు సేఫ్గా అనిపిస్తుంది. మన బ్రెయిన్ ఏం చేస్తుందంటే పరిచయాన్ని నమ్మకంతో కనెక్ట్ చేస్తుంది. అందుకే మనం రోజూ చూసే షాప్లోనే సరుకులు కొంటాం. ఇది చాలా సింపుల్. అంటే ఈ రిపిటేషన్ మనకి చాలా రకాలుగా హెల్ప్ అవుతుందన్నమాట. మనలో కాన్ఫిడెన్స్ను పెంచుతుంది, మనలో ఉండే భయాన్ని తగ్గిస్తుంది, ఇంకా కొత్త విషయాలను యాక్సెప్ట్ చేసేలా చేస్తుంది.
ఇది ఏదో పెద్ద థీరీ అనుకోకండి. మన డైలీ లైఫ్లోనే ఇది మన కళ్ల ముందు కనిపిస్తూ ఉంటుంది. ఎలాగో చూద్దామా? మన స్కూల్ లైఫ్ నుంచి ఆఫీస్ లైఫ్ వరకు కొన్ని చిన్న చిన్న కథలు చూద్దాం.
ఫస్ట్ స్టోరీ ఒక స్టూడెంట్ కథ. మనందరికీ ఎగ్జామ్స్ టెన్షన్ తెలుసు కదా? సో ఈ కథ మనందరికీ ఈజీగా కనెక్ట్ అవుతుంది.
ఒక స్టూడెంట్ ఉన్నాడు అనుకుందాం. ఒక టాపిక్ని ఒక్కసారే చదివాడు. ఏమవుతుంది? ఈజీగా మర్చిపోతాడు. అదే అదే టాపిక్ని ఒక ఐదుసార్లు రివైజ్ చేశాడు అనుకోండి, అప్పుడు ఎగ్జామ్ హాల్కి చాలా కాన్ఫిడెంట్గా వెళ్తాడు. ఎందుకంటే ఆ టాపిక్ తనకి బాగా వచ్చేసింది కాబట్టి. సో ఈ కథ మనకు చెప్పే లెసన్ ఏంటి? రిపిటేషన్ అనేది మన నమ్మకాన్ని పెంచుతుంది. అంతే. జస్ట్ గుర్తుపెట్టుకోవడానికే కాదు, మన మీద మనకు నమ్మకాన్నిస్తుంది.
సరే, స్టూడెంట్ లైఫ్ అయిపోయింది. ఇప్పుడు ఆఫీస్లోకి వెళ్దాం. ఒక ఆఫీస్ ప్రెజెంటేషన్ గురించి మాట్లాడుకుందాం. ఒక ఎంప్లాయీ తన టీంకి ఒక కొత్త ఐడియా చెప్పాలనుకుంటున్నాడు. ఏం జరిగిందో చూద్దాం.
ఫస్ట్ టైం తన ఐడియా ప్రెజెంట్ చేసినప్పుడు టీం నో చెప్పేసింది. కాని అతను వదిలేలేదు. అందరి ఫీడ్బ్యాక్ తీసుకుని తన ఐడియాని ఇంప్రూవ్ చేసుకున్నాడు. మళ్లీ చెప్పాడు, ఇంకోసారి చెప్పాడు, అలా చెప్తూనే ఉన్నాడు. ఫైనల్గా అతని ఐడియా అప్రూవ్ అయింది.
ఈ ఆఫీస్ స్టోరీలో లెసన్ ఏంటంటే, ఒకే విషయాన్ని పదే పదే చూడటం లేదా వినడం వల్ల దాన్ని యాక్సెప్ట్ చేసే ఛాన్స్ పెరుగుతోంది. అంటే ఆ ఐడియా వాళ్లకి పరిచయమై ఓకే అనిపిస్తుంది.
అయితే ఇక్కడొక చాలా ఇంపార్టెంట్ రూల్ ఉంది. ఈ రిపిటేషన్ పవర్ని మనం జాగ్రత్తగా వాడాలి. ఎందుకంటే ఒకే పనిని రిపీట్ చేయడానికి ఒక రైట్ వే ఉంది, ఒక రాంగ్ వే కూడా ఉంది. ఆ తేడా ఏంటో తెలుసుకోవడం చాలా ముఖ్యం.
చూడండి, స్పామింగ్ వేరు, అర్థవంతంగా రిపీట్ చేయడం వేరు. స్పామింగ్ అంటే ఏంటి? అవతలి వాళ్ళకి చిరాకు తెప్పించడం. దాంట్లో ఎలాంటి వాల్యూ ఉండదు, జస్ట్ ఒత్తిడి తీసుకురావడమే. కానీ మీనింగ్ఫుల్ రిపిటేషన్ అంటే కన్సిస్టెంట్గా ఒక విలువతో నమ్మకాన్ని పెంచేలా చెప్పడం. ఇది చాలా పాజిటివ్గా ఉంటుంది.
సో మన గోల్ ఏంటంటే అవతలి వాళ్ళకి పరిచయం పెంచాలి, వాళ్ల మీద ప్రెషర్ పెట్టకూడదు. అంతే, సింపుల్. ఓకే, సో ఈరోజు మనం నేర్చుకున్న సింపుల్ విషయాల్ని ఒక్కసారి గుర్తు చేసుకుందామా? ఈరోజు నుంచి మనం ఏం గుర్తుపెట్టుకోవాలి? ఇవిగోండే, ఈ నాలుగు పాయింట్స్ గుర్తుంచుకుంటే చాలు. ఒకటి, రిపిటేషన్ భయాన్ని తగ్గిస్తుంది. రెండు, పరిచయం నమ్మకాన్ని పెంచుతుంది. మూడు, ప్రాక్టీస్ మనలో కాన్ఫిడెన్స్ నింపుతుంది. ఇక నాలుగోది చాలా ముఖ్యమైనది, తీవ్రత కంటే నిలకడ ముఖ్యం. అంటే ఒక్కరోజు గట్టిగా చేసి వదిలేయడం కంటే రోజూ కొంచెం కొంచెం చేయడం బెస్ట్. సరే, మరి ఫైనల్గా ఈరోజు మన లెసన్ ఏంటి? మనం మనతో పాటు ఇంటికి తీసుకెళ్లాల్సిన ఒక మంచి మాటేంటి?
మిత్రులారా, ఇది గుర్తుంచుకోండి. రోజూ చిన్నగా నేర్చుకోవడం అనేది ఒక రోజు మనకు చాలా పెద్ద విజయాన్నిస్తుంది. చిన్న చిన్న పనులే మనల్ని ఒకరోజు పెద్ద సక్సెస్కి దారి చూపిస్తాయి.